ట్రంప్ మ్యాజిక్ నేలకూలిన తులం గోల్డ్ ధర. నేడు బంగారం ధరలు భారీగా పతనమయ్యాయి. అమెరికా ఎన్నికల్లో trump విజయం తర్వాత పసిడి ధరలు కుప్పకూలుతుండడం చూస్తూనే ఉన్నాం. గత 10 రోజుల్లో చూస్తే గోల్డ్, సిల్వర్ ధరలు బాగా డ్రాప్ అయ్యాయి. దీంతో పసిడి ప్రియులు సంబరపడుతున్నారు. నవంబర్ నెల ఆరంభం నుంచే బంగారం ధరలు కుప్పకూలుతున్నాయి. వరుస సెషన్స్ లో డ్రాప్ కనిపిస్తుంది. ఇదే బాటలో మరోసారి గోల్డ్ రేట్లు డమాలన్నాయి. దీంతో పసిడి ప్రయాణం మళ్లీ 80,000 దిగువకు చేరింది. ఈ నెల ఆరంభం నుంచే బలహీనంగా కదలాడుతున్న గోల్డ్ రేట్లు నేడు ఒక్కసారిగా ఎరుపెక్కాయి. నిన్నటితో పోల్చితే నేడు గోల్డ్ ధర తులానికి 550 రూపాయలు దిగిరావడం విశేషం. దీంతో నేడు హైదరాబాద్ మార్కెట్లో గోల్డ్ రేట్లు మరింత ఆకర్షణీయంగా మారాయి. 22 క్యారెట్ల తులం బంగారం 72,200 రూపాయలకు చేరుకుంది. 24 క్యారెట్ల తులం బంగారం 78,760 రూపాయలకు చేరుకుంది. అన్ని భారతీయ నగరాల్లో దాదాపు ఇవే రేట్లున్నాయి. అటు వెండి ధరల్లో కూడా కొన్ని రోజులుగా భారీ తేడాలు కనిపిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితమే వెండి రేట్లు 1,00,000 మార్క్ దాటేసింది. అక్కడి నుంచి అప్ ట్రెండ్ లోనే నిలిచిన సిల్వర్ trump గెలుపు తర్వాత ఒక్కసారిగా తగ్గాయి. వెండి ధరల్లో నేడు భారీ మార్పు కనిపించింది. హైదరాబాద్ లో నగరంలో కిలో వెండి 1,02,000 రూపాయలకు లభిస్తోంది. గత 10 రోజుల్లో చూస్తే సిల్వర్ రేటు బాగా పడిపోయింది. బంగారం, వెండి ధరల్లో ఈ కదలికలు చూసి పెట్టుబడి పెట్టడానికి ఇదే సరైన సమయమని ఇన్వెస్టర్లు భావిస్తున్నారు. గత నెల రోజుల కాలంలో బంగారం రేట్లలో వస్తున్న మార్పులు చూసి గోల్డ్ కొనడానికి పరుగులు తీస్తున్నారు జనం. రాబోయే 2-3 ఏళ్లలో బంగారం రేటు ఆకాశాన్ని అంటుతుందన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో పసిడి కొనుగోళ్లు బాగా పెరుగుతున్నాయి. ఈ పతనం కొత్త పెట్టుబడికి మంచి అవకాశం అంటున్నారు.